రుణాలు సంపూర్ణంగా మాఫీ చేయాలని పెద్ద ఎత్తున ఈరోజు మండల ఆఫీస్ ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగింది. మరి దీనికి మద్దతుగా రైతులు, మరి అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇలా ధర్నా విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ మేలుకోవాలి. ఇలా మీ శివయాత్రలు జరుగుతూ ఉన్నాయి. మీరు రుణమాఫీ సంపూర్ణంగా చేసినామని మీరు సభలల్లా మీరు నొక్కి నొక్కి చెప్తా ఉన్నారు. కానీ మరి గ్రామాలలోకి వచ్చి చూస్తే మీకు అర్థమవుతా ఉంది, అలా రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలేదు. అదేవిధంగా రేషన్ కార్డు లేనటువంటి రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇలా కుటుంబం మీరు రెండు లక్షల రూపాయలు అని చెప్పి ఇలా ఎంతో మంది కుటుంబాలకు ఇలా రెండు లక్షల రుణమాఫీ చేయకుండా ఇలా మభ్య పెడతా ఉన్నారు మీరు మీరు మరి పంద్రా ఆగస్టు లోపల సంపూర్ణంగా ప్రతి పంట రుణం మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిండో, ఇలా ముఖ్యమంత్రి గారు ముఖం చాటేసి ఇలా పక్కకు పోతా ఉన్నాడు. మంత్రులతోటేమో ఇంకా మాఫీ చేయాల్సింది, ఇంకా చేయాల్సింది ఉన్నారు. మరి ఆ రోజు హరీష్ రావు సవాల్గా ఇలా తీసుకొని పంద్రా ఆగస్టు లోపల చేసినటువంటి నీ మాట ఎక్కడ పోయింది? ఇవాళ నీ నీ యొక్క పద్ధతి ఎక్కడ పోయింది? మరి ఆ రోజు నుండి మాకు తెలుసు నీ గురించి. ఒకప్పుడు కొడంగల్లో ఓడిపోతే రాజీనామా చేస్తాను తప్పించుకునే ఏ విధంగా ఉన్నావో, ఇవాళ రుణమాఫీ పట్ల కూడా ఇవాళ నువ్వు అదే విధంగా ధోరణి కనిపిస్తా ఉన్నావు. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని రైతులకు రెండు లక్షల పంట రుణాలు మాఫీ చేయాలి. అదేవిధంగా రైతు బంధును ఏ విధంగానైతే నువ్వు ఇలా వానాకాలం పంటను ఆపినావో, నువ్వు ఇచ్చిన హామీ రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇస్తున్న హామీని ఇలా వాటికి కూడా ఆంక్షలు పెడుతూ నువ్వు ఏదైతే చేస్తున్నావు అది తప్పుగా ఇలా రైతులందరూ తెలియజేస్తా ఉన్నారు. దయచేసి త్వరగా ఇలా రైతు భరోసాను కూడా ఆ నిధులను కూడా మంజూరు చేయాలని చెప్పేసి రైతాంగం పక్షాన్ని ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్.